ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జలకంఠేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి కార్యక్రమాన్ని బుధవారం స్వామివారికి రుద్రాభిషేకం, ప్రసాదం, సాయంత్రం 6:40 దీపాలు వెలిగించి కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయంలో 2116 దీపోత్సవం, ఆకాశ జ్యోతి మరియు స్వామివారి శివపార్వతీ పల్లకి సేవ ఊరేగింపు, భక్తులతో స్వామివారి ప్రసాదాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కటేకర్ అశోక్, బి గోవిందు, బి ప్రదీప, వెంకటేష్, శ్రీధర్ నాయుడు, ఎల్లప్ప, ఎం లక్ష్మణ్, రామ్జీ తదితర భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా శివస్వాములకు అల్పాహారం చేయించిన గోవింద బ్రదర్స్.
కుమార్జీ, ఓం నమ శివాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ కాలోరాజ పరబ్రహ్మ నంది వాహన నాగాభూషణ జయ చంద్రశేఖర శ్రీ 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 గౌరీ హృదయ పార్వతీ పతే. టెంకాయ ఆడ కొట్టేసినారు, ఇంకో టెంకాయ తీసుకొని వస్తున్నారు. టెంకాయ కొట్టంగానే హారతి చేసి మనం ప్రసాదంగా తీసుకెళ్ళాలి.
కార్తీక పౌర్ణమి, ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఈ జలకంఠేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా 2116 116ల దీపాలు వెలిగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పూజలో మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఆ శివయ్యకి, జలకంఠేశ్వర స్వామికి, ఈ గుడిని అనుసరిస్తున్న మన అశోక్ స్వామి గారికి, మన ప్రసన్న స్వామి గారికి చాలా ధన్యవాదాలండి. మీకు చాలా రుణపడి ఉన్నాం మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గోవింద్ బ్రదర్స్.
ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవాలయం మన రణమండల కొండకి పోయే దారిలో అతి పురాతనమైన దేవాలయంలో ఈరోజు మన గోవిందు బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో, మన అర్చకులు ప్రసన్న స్వామి ఆధ్వర్యంలో ఈరోజు 2116 దీపాలు మరియు దాదాపుగా ఒక 500 మందికి ప్రసాద వితరణ జరిగింది. అసలు ఈ దేవాలయం ఎంత పురాతనమైనదంటే చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ ప్రతి ఒక్కరు దీపాలు అంటించిన వాళ్ళు గత జన్మలో ఏదో సుకృతం ఉంటే గానీ ఈ దేవాలయంలో వచ్చి దీపాలు అంటించే ప్రసక్తి లేదు. అలాంటిది వాళ్ళు గత జన్మలో సుకృతం ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి దీపాలు అంటించారు. అతి పురాతనమైన దేవాలయం. ఒకప్పుడు ఇక్కడ ఒక మనిషి వచ్చేవాడు కాదు. అలాంటిది ఈరోజు ఒక 500 మంది దీపాలు వెలిగించడం, 500 మంది ఆధ్వర్యంలో ఈరోజు జ్వాలా తోరణ, అభిషేకాలు, ప్రసాద వితరణ, 2116 దీపాలు వెలిగించడం అందరి ఇది సుకృతంగా భావిస్తున్నాము. ఈరోజు చాలా ఆనందదాయకం. మన ఈరోజు వీళ్ళు ముందుకొచ్చి ఈరోజు ఈ కార్తీక పౌర్ణమిని ఇంత ఘనంగా చేయడం మాకు ఆనందం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు కాటేగారు అశోక్ కుమార్, విహెచ్ఎస్ కార్యకర్తను.
శ్రీ జలకంఠేశ్వర స్వామికి జై. ఈ రోజు కార్తీక పౌర్ణమి పవిత్రమైన రోజు. ఈ రోజు స్వామివారికి రుద్రాభిషేకము, పంచామృతాభిషేకము, దీపోత్సవము, జ్వాలాతోరణము, ఇవన్నీ అన్నదాన వితరణ జరిగినందుకు అందరూ భక్తులు సహకరించినందుకు చాలా కృతజ్ఞంగా భావిస్తున్నాము.
మీ పేరు?
బి గోవిందు.